హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ రోజుల్లో సంస్కారానికి మంచితనానికి అస్సలు విలువ లేదండి, అసలు స్థానమే లేదు. ఆ మాటకి అర్థమే తెలియట్లేదు అనమాట. అంతేకాక కష్టం విలువ కూడా అస్సలు తెలియట్లేదండి. మనం చేస్తేనేమో ఒకటి, మనదైతే ఒక రకం, పక్కన వాళ్ళదైతేనేమో ఎటు పోతే ఏమైందిలే అన్నట్లు ఉన్నారండి. అంతా పరిస్థితి అందరూ కూడా ప్రపంచమే అట్లా అయిపోయింది అనమాట. అంతా మారిపోయారు. ఇప్పుడు ఈ హౌస్ చూపిస్తా, ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదే ఈ హౌస్ క్లియర్గా నీట్గా చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. మేము టెనెంట్స్ ఉండి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా పెయింట్స్ వేయించి హౌస్ అంతా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని కూడా డోర్స్ కానీ పెయింట్స్ కానీ ట్యాప్స్ కానీ అన్ని నీట్గా ఈ విధంగా పెయింట్స్ అయితే మొత్తం వేయిస్తామండి. ఖచ్చితంగా పెయింట్స్ వేయించి ఇస్తాము. ఎందుకంటే ఉండే వాళ్ళకైనా ఎవరైనా కూడా నీట్గా రెంట్కి ఉన్నంత మాత్రాన కొంచెం శుభ్రంగా మంచి ఇళ్లలో ఉండాలి అని అనుకుంటారు కదా. కానీ అనుకోవడం వరకే కానండి, అది మాత్రం వాళ్ళు అది మనది కాదు అన్నట్లుగా ఉంటున్నామా వెళ్తున్నామా అనే కానీ ఆ కష్టం విలువ అనేది వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. ఇల్లు మంచి ఇల్లు కావాలని కోరుకుంటారు కానీ ఆ ఇంటిని నీట్గా ఉంచుకుందాము అని మాత్రం ఎవ్వరికీ అనిపించదండి. ఇప్పటి వరకు మేము చాలా మందిని చూసాం కదా, ఎవరు అలా అనుకోరు. వచ్చేటప్పుడు ఒకలా ఉంటది, వెళ్ళేటప్పుడు వాళ్ళ మాటలు వాళ్ళ తీరు అంతా వేరుగా ఉంటది. మనం ఏంటంటే వాళ్ళు ఉంటున్నారు కదా, ఉంటున్నప్పుడు మధ్యలో వెళ్ళి అలా మాది హౌస్ అన్నట్టుగా లోపలికి వెళ్ళి అదేం చేశారు ఇదేం చేశారు ఇవన్నీ ఎందుకు, అట్లా పాపం మంచిగా ఉంచుకుంటే చాలు కదా, అట్లా వాళ్ళు ఇన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి మనం వెళ్ళకుండా అలా మంచిగా ఉండి ఏదైనా అవసరం ఉండి వెళ్ళినా కూడా బయట నుంచి మాట్లాడి అలాగే వచ్చేస్తే ఆ విలువ ఆ సంస్కారం అనేది ఆ మంచితనాన్ని అనేది అవతల వాళ్ళు అర్థం చేసుకోవట్లేదండి. ఇలా పూజ గది అది అంతా కూడా క్లియర్గా నీట్గా అట్లా పెట్టి అట్లా ఇచ్చిన తర్వాత కూడా ఆయిల్ మరకలు పోసి ఈ హౌస్ మేము ఇచ్చేటప్పుడు ఇలా ఇచ్చామండి. మీరు చూస్తున్నారు కదా, అందుకే చూపిస్తున్నాను. నేను ఈ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇంకొకటి చేస్తాను అనమాట. వాళ్ళు మే మేము ఇచ్చినప్పుడు ఈ హౌస్ ఎలా ఉంది, వాళ్ళు మళ్ళీ వెకేట్ చేసేటప్పుడు హౌస్ ఎలా ఇచ్చారనేది మీకే తెలుస్తుంది అనమాట. ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళు ఇచ్చినప్పుడు చూస్తే, అంటే చూసే వాళ్ళకి కూడా బాధ అనిపిస్తుంది అనమాట. అంటే మాకంటే సొంత వాళ్ళం కాబట్టి మాకు మేము పడే బాధ వేరు, చూసే వాళ్ళకు కూడా అయ్యో ఇలా చేశారా అనిపిస్తుంది అనమాట. కానీ కొంతమంది ఉంటారండి రెంట్కి ఉన్నా కూడా, నేను చూశాను, దగ్గరుండి చూశాను, ఎంత బాగా ఉంచుకుంటారు వాళ్ళ ఓన్ హౌస్ లాగే. మనం మరి ఏదైనా కూడా మనం ఉండేటప్పుడు మన ఇల్లు లాగానే అనుకొని ఉంటాం కదా, అలాంటప్పుడు ఎందుకండి చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు కిచెన్లో ర్యాక్స్ ఉన్నాయనుకోండి, అవి ఎడాపెడా తీసి వేసి తీసి వేసి పాడు చేస్తారు. వాటికి కొంచెం ఆయిల్ వేసుకోవడం, నెలకు రెండు నెలలకు ఒకసారి ఆయిల్, విండోస్ కానీ అవన్నీ కొంచెం టైట్గా ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ రాసుకోవడం, ఇట్లాంటివి వేస్తే ఏంటంటే అవి బాగుంటాయి కదా, వాటి లైఫ్ ఉంటది కదా. అది హౌస్ కన్స్ట్రక్షన్ చేయించేటప్పుడు ఎంత కష్టపడాలి, ఇటుక ఇటుక పేర్చి కానీ రూపాయి రూపాయి పోగు చేసుకొని కట్టినప్పుడు ఆ విలువ అనేది ఆ కష్టపడిన వ్యక్తికే తెలుస్తుందండి. ఏదైనా ఎవరి ముడ్డి కిందకి నీళ్ళు వస్తే వాళ్ళకి తెలుస్తుంది అంటారు చూసారా, అట్లా ఆ కష్టం విలువ ఆ కష్టపడిన వాళ్ళకి, ఇంకొక కష్టం పడే వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఊరికే కూర్చొని ఇలా వచ్చి వెళ్ళే వాళ్ళకి ఆ విలువ అనేది తెలియదండి. అసలు ఆ బాధ కూడా అర్థం కాదనమాట. సరే, ఈ బాధలు ఇవన్నీ ఎట్లా ఉన్నా కూడా వాళ్ళ బాధ, ఓనర్స్ బాధ మనకెందుకులే అని అనుకున్నా కూడా మనం ఉంటున్నప్పుడు ఆ ఇల్లు మనమే నీట్గా ఉంచుకోవాలి కదా. వాష్రూమ్స్ కావచ్చు, డోర్స్ కావచ్చు, డోర్లు పడకుండా అసలు అలా ఎందుకుంటాయండి? మనం ఇచ్చేటప్పుడు నీట్గా ఇచ్చినప్పుడు ఏదన్నా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవడం కానీ, ఇప్పుడు ఈ కబోర్డ్స్ కానీ హౌస్ కానీ ఇలా చూస్తున్నారు కదా, ఎంత ప్లెజెంట్ కలర్స్ అది వేయించామో, ఎంత నీట్గా ఉంటుందో చూడటానికి కూడా. ఇన్ని ప్రొవైడ్ చేసినా కూడా వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎడాపెడా వాడుకోవటము, వాడి ఆడపడేయటము, ఆ వాష్రూమ్స్ కానీ వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా వాష్రూమ్స్ క్లీన్ చేసే వాళ్ళు సపరేట్ గా ఉంటారు. మనకి హౌస్ క్లీన్ చేసే వాళ్ళే వాష్రూమ్ కూడా క్లీన్ చేయరు అనమాట. వాళ్ళు చాలా ఎక్కువగా ఈ గలీజ్ చేస్తారు కాబట్టి అది క్లీన్ చేసే వాళ్ళు సపరేట్ ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి అవన్నీ క్లీన్ చేయించి ఇంత నీట్ గా ఇచ్చి ఇట్లా చేసినప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు అలాగే మనకి ఇవ్వాలి కదా. వాళ్ళు ఉన్నప్పుడు కూడా అలాగే చూసుకోవాలి. అసలు ముందు మనం ఇల్లు ఎంత నీట్గా ఎంత పద్ధతిగా ఉంచుకుంటామో, వేస్టేజ్ లేకుండా ఉంచుకుంటామో అక్కడే లక్ష్మీదేవి ఉంటదండి. వాళ్ళు అనుకుంటారు మా ఇల్లు కాదు కదా, అందుకని మేము ఎలా ఉంటే ఈ ఇంటిని మేము ఎలా చేస్తే ఏమైందని వాళ్ళు అనుకుంటారు. కానీ లక్ష్మీదేవి వీళ్ళు రెంటుకుంటున్నారా, రెంటుకుండే వాళ్ళకి లక్ష్మీదేవి అక్కర్లేదా, ఓనర్స్కే కావాలా? అలా ఏం కాదుగా, మనం రెంటుకుంటున్నా కూడా లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలని మనం కోరుకుంటాము. అలా లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే మన ఇల్లు కూడా నీట్గా ఉండాలి. మనం ఎక్కడున్నా అది అది గుడిసెలో ఉన్నా, రేకుల ఇంట్లో ఉన్నా, డాబాలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా కూడా అండి, మనం ఉన్న ఆ సరౌండింగ్స్ అనేది నీట్గా ఉంచుకోవాలి. అది కానీ అది అందరికీ తెలియదండి అసలు. అది కొంతమంది నీట్గా ఉంచుకుంటారు కానీ కొంతమంది ఎడాపెడా అట్లా వాడుకోవటము, అట్లా చేయడము. కొంచెం కొన్ని చోట్ల అయితే నిక్కచ్చిగా అన్నీ కూడా అన్నీ డిమాండ్ చేసి కట్టించుకొని అట్లా చేస్తారు. కానీ మేము ఎందుకులే ఎందుకులే పోనీలే అని అట్లా వదిలేసాము. కానీ ఇంకా ఇక నుంచి ఇట్లా చేశారు కదా, ఇక నుంచి మేము కూడా అట్లాగే కొంచెం అందరిలాగే బిహేవ్ చేయాలని చెప్పేసి ఇలా ఖాళీ చేసి ఇల్లు చూసిన ప్రతిసారి మా వారైతే అసలు ఎంత బాధపడతారు. నేను బాధపడుతున్నాను కానీ ఇంకా ఎన్నిటికైనా బాధపడతామండి, ఎంతమంది అని బాధ ఇట్లా అందరూ ఇలాగే చేస్తున్నారు, దేని గురించి అని ఆలోచిస్తాను చెప్పండి. అన్ని లక్షలు పోసి ఖర్చు పెట్టి కట్టిస్తాం కదా ఇల్లు, మరి అలా చేస్తే ఎంత బాధేస్తుందో. దాని దగ్గర నుంచి అన్ని మనం ప్రొవైడ్ చేసి, ఇదిగోండి ఇక్కడ పైన సీలింగ్కి లైట్స్ ఆఫ్ చేస్తే స్టార్స్ వస్తాయన్నమాట. అప్పుడు నా చిన్నప్పుడు మేము ఆరు బయట పడుకునేటప్పుడు ఇలా స్టార్స్ కనిపిస్తా ఉండే అనమాట. ఇప్పటి రోజుల్లో కూడా అలాంటివి ఏమీ లేవు కదా.
అందుకని చెప్పేసి ఇంట్లో పడుకుంటేనే కొంచెం అలా స్టార్స్ కనిపిస్తే బాగుందంటే అవి స్పెషల్ గా ఆ స్టార్స్ కూడా అది స్టిక్కర్సేనండి, అవి కూడా స్టిక్కర్సే అలా అతికించాము. మనం ఇంత కాస్ట్ పెట్టి మనం కట్టించినా కూడా వాళ్ళు ఇచ్చే రెంట్ అండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ఇప్పుడు కార్పెంటర్ కానీ ఈ కబ్బోర్డులు కానీ వీటన్నిటికీ ఖర్చులు అనేది, ఈ ట్యాప్స్ కానీ వీటికి పెయింట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా కాస్ట్ అనేది పెరిగిపోయింది కదా. వాటికి సరిపోవండి అసలు. ఇట్లా ఈ రెంట్కి ఇచ్చే పర్పస్ అయితే ఇల్లు ఇలా ఇంత నీట్ గా కట్టించుకోవడం కూడా చాలా అనవసరం అండి. ఏదో ఈ కబోర్డ్స్ ఏమీ లేకుండా అట్లా కొన్ని చోట్ల అట్లా అలాగే ఇస్తారనమాట. ఇప్పుడు చెన్నై ఇట్లాంటి ప్లేసెస్ లో ఏంటంటే ఈ కబోర్డ్స్ పెట్టించరు వాళ్ళు. పెట్టిస్తే ఏంటంటే ఇప్పుడు ఇదిగో మేము చూస్తున్నాం కదా, వెళ్ళిన ప్రతిసారి ఇంకా అవన్నీ వాటికి వాళ్ళు ఇచ్చిన రెంట్ అంతా వాటికి సరిపోద్దండి. అసలు అవన్నీ రిపేర్ చేసుకోవడానికి వాటికే సరిపోద్ది అనమాట. మనకి మిగిలింది ఏమి లేదు. అన్ని లక్షలు ఖర్చు పెట్టినప్పుడు మనకి కనీసం ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. కనీసం ఆ బాధ అనేది కూడా వాళ్ళకి అర్థం కాదనమాట. నేను నెక్స్ట్ వీడియోలో కూడా మీకు కంటిన్యూషన్ వీడియో ఒకటి పెడతానండి. వాళ్ళు మాకు ఇచ్చినప్పుడు అసలు హౌస్ ఎలా ఉందనేది చూస్తే దడుచుకుంటారనమాట. అసలు అంత ఇదిగా ఉందన్నమాట. మేమైతే వాష్రూమ్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కబోర్డ్స్ దగ్గర నుంచి లోపల కూడా మొత్తం క్లీన్ చేయించి అంత బాగా ఇస్తే వాళ్ళు చేసింది చివరికి అసలు అట్లా చేశారు. ఎంత బాధపడతామో, మా వారు మరీ ఎక్కువ బాధపడతారు. నేనేమో మనుషులన్నాక ఇంకా అలానే ఉంటున్నారు అని నాకు కొంచెం అలవాటు అయిపోతుంది, కానీ మా వారు మాత్రం కొంచెం తట్టుకోలేకపోతున్నారు అనమాట. ఆ హౌస్ చూసి ఎంత బాధపడతారో, రెండు రోజులు మూడు రోజులు పడుతుంది అనమాట దాని నుంచి ఇట్లా చేస్తున్నారు ఏం చేద్దాము అని చెప్పేసి. ఏ ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళైనా ఎక్కువ మంది అట్లానే చేస్తున్నారులేండి. కానీ అది వాళ్ళు అర్థం చేసుకోవాలండి. మంచి హౌస్ ఈ రోజుల్లో ఓనర్స్ కొంచెం మంచిగా ఉండి రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టకుండా అలా మంచిగా ఉన్నప్పుడు అది అవతల వాళ్ళు కూడా అది అర్థం చేసుకోవాలన్నమాట. మనకి ఇలాంటి హౌస్ ఎక్కడ దొరుకుతుంది, బయట కూడా దొరకదు కదా ఇట్లా ఇబ్బంది పెట్టిన వాళ్ళు, అందువల్ల మనం కూడా అలాగే చూసుకోవాలి అని అవతల వాళ్ళు అనుకోవాలి. మనం ఏ ఇంట్లో ఉన్నా కూడా కానీ వచ్చేటప్పుడు ఒకలాగా మాట్లాడతారు, వెళ్ళేటప్పుడు ఇంకొకలాగా ఉంటదన్నమాట. అది అప్పుడు అలాగే ఉంది, ఇది ఇప్పుడు రాగానే మాకు అవి కావాలి ఇవి కావాలి అవన్నీ పెట్టించమని అంటారు. మరి అవన్నీ ప్రొవైడ్ చేసినప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ట్యాప్స్ దగ్గర నుంచి అన్నీ మనకి అవన్నీ చూసి మనకు అలాగే చెప్పి వెళ్ళాలి కదా. కానీ అది ఉండదు అనమాట. వాళ్ళ డిమాండ్స్ వాళ్ళే. వీళ్ళు కొంతమంది ఓనర్స్ ఉంటారండి, వాళ్ళు ఓనర్సే రిస్ట్రిక్షన్స్ పెడతారు ప్రతిదీ కూడా. అక్కడ మేకులు కొట్టకూడదు, ఇక్కడ మేకులు కొట్టకూడదు, అది ఎలా చేయకూడదు, ఇది ఎలా చేయకూడదు అని ఓనర్స్ కూడా చాలా ఇది చేసే వాళ్ళని నేను చూశాను. చాలా మంది ఉన్నారు, ఎక్కువ మంది ఓనర్సే అలా అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఓనర్స్ మంచిగా ఉన్నంత మాత్రాన మన మంచితనాన్ని అవతల వాళ్ళేమి మిస్యూజ్ చేసుకుంటున్నారు అనమాట. మిస్యూజ్ చేసుకున్నప్పుడు మనం మాత్రం అలా ఉండాల్సినంత అవసరం ఏముందండి? ఏదైనా మంచికి మంచి, చెడుకు చెడే. అవతల వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాము. అవతల వాళ్ళు మంచిగా లేనప్పుడు మనం కూడా ఉండాల్సిన అవసరం లేదుగా, మనం కూడా రూల్సే మాట్లాడతాము. ఇప్పుడు ఒకరిద్దరికి ఇలా ఇస్తాము, ఇలా మంచిగా ఉంటే వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టి బాగుంటే బాగుంటాము, లేదనుకున్నారా అట్లా రెండు సార్లు చూస్తాం కదా, మూడోసారి మనం కూడా అలాగే నిక్కెచ్చిగా ఉంటాం కదా, ఎవరైనా అంతే కదా. ఖాళీ చేసినప్పుడు అట్లా వెకేట్ అయినప్పుడు ఏంటంటే పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తాం కదా, అలా వెళ్ళినప్పుడు పిల్లలు కూడా చూసి అసలు వాళ్ళు ఎంత బాధపడతారంటే, చిన్న పిల్లలు కదా, వాళ్ళకున్నంత కామన్ సెన్స్ కూడా అలా ఉన్న వాళ్ళకి లేదనమాట. ఇంటికి హోమ్ టూర్ లాగా చెప్పేసి ఈ విషయాలన్నీ చెప్తున్నాను కదా, ఈ విషయంపై మీ కామెంట్ ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా ఒకసారి చెప్పండి. ఇంటికి తర్వాత వాళ్ళు ఎలా ఇచ్చారనేది కూడా నేను మీకు కంటిన్యూషన్ గా నెక్స్ట్ వీడియో అది సెర్చ్ చేయాలి, ఎక్కడుందో చూ కనపడలేదు, అది కూడా నేను చూసి పెడతాను అనమాట. వాళ్ళు మాకు ఇచ్చింది కూడా అసలు ఎట్లా ఇచ్చారనేది కూడా చూస్తే మీరు షాక్ అవుతారనమాట, అంత ఇదిగా ఇచ్చారు వాళ్ళు. ఇలా చూసి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటే చెప్తున్నాను కదా, మనం ఇంత ఇదిగా ఇట్లా ఇచ్చాం కదా, అవతల వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు, మాది కాదులే అన్నట్టు అంత బిహేవ్ చేస్తే, నేను ప్రతి చోట చెప్పినట్లుగానే ఒక చోట మనం ఒకలా బిహేవ్ చేసినంత మాత్రాన మనకి రెండో చోటైనా ఇంకో చోటైనా కూడా మనకు అదే నష్టం జరుగుద్దండి. ఒకళ్ళకి మనం ఇబ్బంది పెట్టినంత మాత్రాన మనకి ఇంకో చోట ఇంకో రూపంలో నష్టాలు అంతే జరుగుతాయి కదా. అది నేను చెప్పేది ఏంటంటే ప్రతిసారి కూడా ఇట్లా ఫీలింగ్ అనేది ఎంత ఇబ్బందిగా ఉంటదంటే అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇందుకే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీని కంటిన్యూషన్ వీడియో అనేది కూడా నేను పెడతాను. వాష్రూమ్స్ కూడా చూపించానని ఏమీ అనుకోవద్దు, వాష్రూమ్స్ అయినా మనం ఇచ్చేటప్పుడు అంత నీట్గా ఇస్తున్నాం కదా అనేదానికి ఆ ఆ విషయం చెప్పడానికని తీసాను, కానీ వాష్రూమ్స్ చూపించాలనే ఉద్దేశంతో అయితే కాదనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మళ్ళీ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
ఈ వీడియోలో నేను చెప్పిన విషయము ఎంత మంది కనెక్ట్ అయ్యారు, నేను చెప్పిన విషయం ఎంత మందికి అర్థమైంది అనేది కూడా ఒక కామెంట్ చేయండి. Thank you for watching.